ఒక రోజులో ఒక అరక కట్టి 4 ఎకరాలు కొట్టే బదులు అదే ఒక రోజులో 20 ఎకరాలు కూడా గుంటక కొట్టుకోవచ్చు. కంపెనీకి మనం మెజర్మెంట్స్ చెప్పి జాండీర్కి అయితే ఏ విధంగా ఉంటుంది, మహేంద్రకి అయితే ఏ విధంగా ఉంటుంది, స్వరాజ్కి ఏమి ఉంటుంది, సోనాలికకి ఏ విధంగా ఉంటుంది అని బట్టి బండిని బట్టి వాళ్ళకి హబ్బులు కానివ్వండి, వాళ్ళ పొలాల సైజుని బట్టి, వాళ్ళ 24 ఇంచులు, 30 ఇంచులు, 42 ఇంచుల మధ్యలో అచ్చుని బట్టి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం ముందు కనిపిస్తున్నాయి ట్రాక్టర్కి ఉపయోగపడేటువంటి Slim Wheels అని చెప్పుకోవచ్చు. ఈ స్లిమ్ వీల్స్ని రకరకాల కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు, కానీ చాలామంది రైతులు కొనుగోలు చేసుకొని సంవత్సరం లోపే రెండు ముక్కలైనటువంటి సందర్భాలు చూసాం. కానీ Vpr Agro Industries వాళ్ళు మాత్రం గత 2 సంవత్సరాల నుంచి నాణ్యమైనటువంటి హై క్వాలిటీ Slim Wheels అందజేస్తున్నారు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి Slim Tyres యొక్క ప్రత్యేకత ఏంది, వీటి యొక్క ధరలు ఎంత, వీటి యొక్క నాణ్యత ఏ విధంగా ఉంటుందంటే పూర్తి సమాచారం వివరించడానికి మనతో పాటు వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించిన నిర్వాహకులు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మొత్తం వీటి యొక్క సైజులు ఎలా వాడాలి, మొత్తం ఉపయోగాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
ఈ Slim Wheels గత 2-3 సంవత్సరాల నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చినాయి.
అవును
మార్కెట్లో కూడా చాలామంది అమ్ముతున్నారు Slim Tyres.
అవును అవును.
ఏంది అసలు Slim Tyres ప్రత్యేకత ఏంది, అసలు ఎందుకు రైతులు వాడాలి?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ప్రస్తుతం Slim Wheels ఎందుకు వాడాలనంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పత్తి కానివ్వండి, పల్లి కానివ్వండి, దాని తర్వాత వరి కానివ్వండి, అత్యధికమైన పెద్ద పెద్ద పంటలు ఉంటాయి.
అవును.
ప్లస్ దీంట్లో ఏంటంటే పత్తి పెట్టిన తర్వాత పత్తి ప్లస్ మేజర్ ప్రధానమైన పంట అందరికంటే ఎక్కువ చేసి ప్రతి ఒక్క రైతు పండించేది పత్తి ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఇత్తనం పెట్టిన తర్వాత 10 రోజుల నుంచి కలుపు తీస్తుంది కానీ రైతులు గుంటకలు పిలిచి కానివ్వండి, కూలీలు ఇప్పుడు పెట్టి కొట్టించాలంటే ఒక అరక వచ్చేసి దాదాపుగా 1500 నుంచి 2000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఓకే.
ఆయన ఛార్జ్ చేసిన ఒక్క రోజులో ఆయన వచ్చేసి దాదాపు 3 నుంచి 4 ఎకరాలే కొడుతున్నారు.
అవును.
అదే Tractor ఉన్న రైతులకి ఏంటంటే ఈ Slim Wheels ఫిట్ చేసుకోవడం ద్వారా ఒకటే రోజులో 20 నుంచి 40 ఎకరాలు కొట్టుకోవచ్చు ఒకటే రోజులో.
ఒకటే రోజుకి.
ఏ ఒక తెలుగు వాళ్ళు కొంతమంది 30 కొడతారు, 40 కొడతారు, 50 కూడా కొట్టుకోవచ్చు. అంటే ఈజీగా దీంతో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, గుంటకలు కొట్టుకోవచ్చు. చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు, చిన్న మొక్క ఉన్నప్పుడు నిదానం కొట్టుకోవాలి, పెద్ద మొక్క అయినప్పుడు కొంచెం స్పీడ్గా వెళ్తుంది, ఇంకా పెద్దగా అయినప్పుడు ఇంకా స్పీడ్గా వెళ్తుంది అనమాట.
అవును. ఇంకొకటి, మందులు పిచికారులు చేయనప్పుడు మీరు అన్నట్టు చిన్న చిన్న ఉన్నప్పుడు ఏమో పంపులతోటి దేని ద్వారా కొట్టుకుంటాం, పెద్ద అయినాక Tractor లోపల పోవాలంటే కష్టం.
అవును అవును.
అలాంటి సమయంలో కూడా బాగా పనిచేసే అవకాశం ఉందనుకుంటా.
ఇప్పుడు వీల్స్ ఏంటంటే ఇందులో మనకు పెట్టుకునే అడ్డాన్ని బట్టి కొంతమంది 26 ఇంచుల నుంచి 30, 32, 42 ఇంచుల మధ్యలో పెడతారు. వాళ్ళకేంటంటే ఈ మధ్యలో వచ్చేసి చెట్లు తొక్కకుండా మనం వాళ్ళ ఏరైతే మనకు ఫోన్ చేసి మనకు కావాలని అంటారో వాళ్ళ సైజులు మెజర్మెంట్ తెలుసుకొని, వాళ్ళ ఏ బండో కరెక్ట్ తెలుసుకొని వాళ్ళకు సెట్ అయ్యే విధంగా మనం తయారు చేసి పంపిస్తాం. మనం ఏది పడితే అది ఇచ్చేది ఉండదు.
అంటే ఏది పడితే అది ఇయ్యాలన్నట్టు వాళ్ళ ట్రాక్టర్కి ఏ సైజ్ సెట్ అవుతుందో ఆ సైజులు ఇచ్చేస్తారు.
ఎందుకంటే సైజులలో వచ్చేసి ఇక్కడ వచ్చేసి మేజర్గా మనకు వచ్చేసి ఇక్కడ రౌండ్ ఉంటుంది కదా ముందర మీకు, అక్కడ చిన్న బోరు పెద్ద బోరు అని ఉంటుంది.
అవును అవును. ఓకే
చిన్న బోర్ అనేదేమో కొన్ని బండ్లకు 4 ఇంచులు వచ్చేసి గ్యాప్ ఉంటుంది బ్యాక్ సైడ్ వీల్ వచ్చేసి.
ఓకే
పెద్ద బోర్ అనేదేమో ఇప్పుడు బ్యాక్ సైడ్ వీల్ ఉంది కాబట్టి ఎగ్జాంపుల్ ఈ సైజ్ ఎంత ఉందో అట్లా పెద్దగా ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే బండ్లు అనేది అన్నీ ఒకటే రకం ఉండవు, హెచ్పీలు ట్రాక్టర్లు అన్నీ ఒకటే ఉండొచ్చు, కానీ పెద్ద బోరు చిన్న బోరు అనేది రెండు రకాలు ఉంటాయి.
ఓకే, Tractor సైజుని బట్టి వీల్స్ ఇస్తారు అన్నట్టు.
సైజుని బట్టి వీల్స్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ కనిపిస్తాయి మనకి దాదాపు ఒక జత, అంటే ఒక ట్రాక్టర్కి కావాల్సినటువంటి పెద్ద వెనకాల ఉన్నటువంటి పెద్ద వీల్స్, ముంగల 2 వీల్స్.
అవును అవును.
ఇది కొనాలనుకుంటే వీటి ధర ఎంత ఉంది ఇప్పుడు మీ దగ్గర మీరు ఇచ్చే రేటు?
ఇప్పుడు ఇందులో వచ్చేసి మార్కెట్లో రైతు మిత్రులకు నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఒకసారి మీరు క్లారిటీగా వినండి, మేము వీడియో పెట్టినప్పుడు పూర్తిగా చూడండి.
ఈ వీల్స్ వచ్చేసి రెండు రకాల సైజులు ఉంటాయి. ఒక సైజు వచ్చేసి 1800 into 160 అనేది పెద్ద బోరుకు సంబంధించింది. 1800 into 130 size అని చెప్పేసి రెండు మోడల్స్ ఉంటాయి. 160 అనేది ఏమో పెద్ద బోరుకు సంబంధించింది, 120 130 అనే మోడల్ ఏమో చిన్న బోరుకు సంబంధించింది.
Okay okay
front wheel వచ్చేసి ఏమో సేమ్ సైజు సేమ్ పెడుతుండే ప్రతి ఒక్క బండికి. బ్యాక్ వీల్ వచ్చేసరికి ఇందులో సైజు వచ్చేసి పొడవులో 6 ఫీట్లు ఉంటుంది, వెడల్పులో వచ్చేసి 6 ఇంచులు ఉంటుంది.
ఓకే
ఇంకా వచ్చేసి ఏంటంటే బోర్ విషయంలో వచ్చేసి ఈ బోర్లో కొంచెం 4 ఇంచులు ఉంటుంది, కొంచెం 6 ఇంచులు ఉంటుంది. ప్లస్ 6 ఫీట్ల హైట్ ఉన్న ఇంకొక సెకండ్ మోడల్ వచ్చేసి ఈ టైర్ మందం అనేది 4 ఇంచులే ఉంటుంది. ఆ 4 ఇంచుల టైర్ ఏంటంటే సేమ్ ఫ్రంట్ వీల్ ఎట్లయితే వస్తుందో బ్యాక్ వీల్ కూడా 4 ఇంచులు ఉంటుంది.
okay
అంటే అది వాడడం వల్ల రైతులకి ఏంటంటే ఈ పొలాల వరాలు ఎక్కినప్పుడు దిగినప్పుడు కొంచెం బరువు ఉన్నప్పుడు ఏంటంటే 4 ఇంచుల వీల్ అయితే ఎవరు కూడా వేసుకోవద్దు. దానివల్ల ఏంటంటే ప్రమాదం ఉంటుంది, బండ్లు కింద పడడం కానీ వీల్ బెండ్ కావడం కానీ ప్రధానమైన సమస్య ఉంటుంది.
okay
అదే 6 ఇంచ్ వీల్ వేసుకుంటే ఏంటంటే బటన్ అనేది హెవీగా ఉంటుంది. Original iron imported Booster company tyres ఇస్తాం మనము. ఈ టైర్లకు ధర వచ్చేసి దాదాపుగా 1,25,000, 1 ఇయర్ వ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
1,25,000 plus 1 year warranty.
25,000 original 1 year warranty.
అంటే మధ్యలో క్రాక్ వచ్చి ఇరిగిపోయిన ఏమో మీకు పీస్ టు పీస్ రిప్లేసా?
ఐరన్ కాదు, బటన్ ఏమన్నా మీకు 1 ఇయర్లో మీకు ఇచ్చిన బటన్ కూడా ఏమైనా మొత్తం ఊడిపోయి వచ్చింది అనుకో, వీల్ టు వీల్ రీప్లేస్మెంట్ ఇస్తాం.
ఓకే
ఇందులో వచ్చేసి సెకండ్ క్వాలిటీలో కూడా మన దగ్గర ఉన్న 1,10,000 ఉంటుంది, వ్యారంటీ గ్యారంటీ ఉండదు.
ఓకే, సెకండ్ క్వాలిటీ అది.
ఆ సెకండ్ క్వాలిటీ అది 1,25,000, 4 వీల్స్ కల్పించేసి ఏ సైజుకైనా సరే, ఏ సైజుకైనా 1,25,000.
ఫస్ట్ క్వాలిటీ 1,25,000, 4 వీల్స్ కల్పించేసి. అంటే ఏ సైజ్కైనా మీరు చెప్పిన 130 అయినా 160 అయినా సరే 1,25,000. ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందే చెప్తున్నారు, అంటే చాలామంది రైతులు ఇంతకుముందు నేను తెలుసుకున్న విషయాల ప్రకారం ఏంటంటే కొనుక్కున్న రైతులకి ఏంటంటే రోడ్ల మీద పోయేసరికి బెండ్ అయిపోవడము, ఇరిగిపోవడము, పర్రలు రావడం ఇలాంటి సమస్యలు చూసారు.
అవును అవును.
ఏంది ఇందులో అలాంటి సమస్య ఉంటుంది? అసలు రైతులు ఎలాంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మేజర్ ఏంటంటే మనము ఒక వీల్స్ మేజర్ రన్నింగ్లో నడిపించేటప్పుడు ఫస్ట్ డ్రైవర్ బాధ్యత ఒకటి ఖచ్చితంగా అనేది చాలా యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ వీల్ బండి నడిపించినప్పుడు. సెకండ్ వీల్ ఎందుకు బెండ్ అవుతాయని నేను చెప్తా అంటే, ఇప్పుడు నేను మీకు చెప్పాను ఇప్పటిదాకా, ఇది 6 ఇంచుల టైరు, 6 ఫీట్ల వెడల్ హైట్ అనేది ఉంటుంది.
అవును,
ఇందులో 4 ఇంచుల మందం వచ్చేసి 6 ఇంచుల పొడవు ఉన్న టైర్లు వేసుకుంటే ఏమైందంటే బెండ్ అయ్యే అవకాశం ఒకటి ఉంటుంది.
బరువు ఎక్కువ పడుతుంది అనుకుంటా.
అది బరువు మిషన్ ఎక్కువ ఉండి వెయిట్ వీల్స్ అనేది క్వాలిటీ లేనప్పుడు వీల్స్ అనేది బెండ్ అవడము, బటన్ ఊడిపోవడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ఈ వీల్లో వచ్చేసి ఇప్పుడు నేను దాదాపు కొన్ని వందల సెట్లు ఇచ్చిన మార్కెట్లో, హోల్సేల్లో కూడా మనం షాప్ల వాళ్ళ కూడా సప్లై చేస్తాము. కానీ ఇక్కడ కూడా బటన్ ఊడిపోయినట్టు వీల్ బెండ్ అన్నట్టు మార్కెట్లో లేదు.
ఓకే
ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి డైమెన్షన్ సిస్టమ్ ప్రకారము కంపెనీకి మనం మెజర్మెంట్స్ చెప్పి జాండర్కి అయితే ఏ విధంగా ఉంటుంది, మహేంద్రకి అయితే ఏ విధంగా ఉంటుంది, స్వరాజ్కి ఏమి ఉంటుంది, సోనాలికకి ఏ విధంగా ఉంటుంది అని బట్టి బండిని బట్టి వాళ్ళకి హబ్బులు కానివ్వండి, వాళ్ళ పొలాల సైజుని బట్టి, వాళ్ళ 24 ఇంచులు, 30 ఇంచులు, 42 ఇంచుల మధ్యలో అచ్చుని బట్టి 10 ఇంచుల యాక్జిలా, 12 ఇంచుల యాక్జిలా, 18 ఇంచుల యాక్జిలా, 8 ఇంచుల యాక్జిలా అని బట్టి వాళ్ళ సైజుని బట్టి మనకు రైతు ఆర్డర్ మీద ఇస్తాము.
ఓకే
అంటే ఇక్కడ మేజర్ ఏమైతుందంటే లోకల్లో వచ్చేసి కొంతమంది వీల్స్ అడ్జస్టబుల్ అని చెప్పేసి ఉంది. అడ్జస్టబుల్ ఎవరు తీసుకోవద్దు. అడ్జస్టబుల్ వల్ల మనకు ఒకటి మైనస్ ఏంటంటే వీలు మీరు అటు ఇటు జరిపినప్పుడు ఏమైందంటే అక్కడ రాపిడి జరిగి విరిగిపోద్ది రన్నింగ్లో.
ఓకే.
అదే మీకు ఫిక్స్డ్గా మనకి ఏదైతే ట్రాక్టర్లో మడ్గర్ల కింద టైర్ ఎక్సెల్ ఎంత లాభ అయితే ఉంటుందో మనం ఇచ్చే హబ్బులు కూడా ఆల్మోస్ట్ ఈ పెద్ద సైజు లాగా రావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు 1,20,000కి వీల్స్తో పాటు హబ్బులు కూడా ఇస్తారా?
హబ్బులు 30,000 ఎక్స్ట్రా అవుతుంది.
హబ్బులు సపరేట్గా కొనుక్కోవాలి.
అయితే రైతుని బట్టి ఇస్తాము. ఇప్పుడు ఎందుకు రైతుని బట్టి అంటే కొంతమందికి 40 42 ఇంచులకేమో డైరెక్ట్ మడ్గర్లు తీసి పక్కకు పెట్టుకొని డైరెక్ట్ వీల్స్ ఫిట్ చేసుకుంటారు.
ఓకే.
కొంతమంది ఏంటంటే మడ్గర్లు తీయకుండా ఆ హబ్బులు అనేది ఇంకొక 2 సార్లు, అంటే ఇప్పుడు మడ్గర్లు వేసుకుంటున్నాము 2 సార్లు గుంటుకు వస్తుంది పైకి లేపుకొని పెట్టుకుంటే. మడ్గర్లు తీసేసి తీయకుండా డైరెక్ట్ హబ్బులు ఎక్స్టెన్షన్ చేసుకుంటాం కదా, అప్పుడు 3 సార్లు గుంటుకు అనేది వస్తుంది మనకు.
అవును. ఓకే. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఇది వాడుతున్నప్పుడు బురదలలో వాడుకున్నా కానీ దీని పనితనం ఎట్లా ఉంటుంది?
అవును,
ఇది జారిపోవడము, స్లిప్ కావడము అట్లాంటివి ఏమైనా ఉంటుందా?
జారిపోవడం స్లిప్ కావడం ఏముండదు. రేగడి పొలాలలో అయితే నడవదు, బురదలలో అయితే పనిచేయదు.
ఓకే. రేగడి పొలాల్లో పనిచేయదు.
ఎందుకు చాలామంది పనిచేస్తారని చెప్తారు. ఏ పొలాల్లో పనిచేస్తా అంటే పత్తికి రేగడి ఎల్లైనా పనిచేస్తుంది. కాకపోతే రేగడిలో వర్షం పడ్డప్పుడు మాత్రం స్లిప్ అయిపోతుంది కాబట్టి ఒక 2-3 రోజులు ఆగి కొట్టుకోవడం మేలు.
తీయదు.
చాలామంది అట్లే ఉపయోగిస్తారు.
ఓకే.
ప్లస్ వరిలో వచ్చేసి ఎర్రలు దుబ్బలు దిగబడని పొలాలు, జస్ట్ ఏదైతే ఒక హాఫ్ ఫీటు ఫీటు వరకు దిగబడే పొలాలు ఉంటాయో ఆ పొలాల వరకే వీల్స్ నడుస్తాయి.
ఓకే.
దాంట్లో అంతకు మించి ఒక ఫీట్కి ఎక్కువ దిగిందనుకో వీల్స్ అనేది ఒక రౌండ్ స్లిప్ అయిందంటే దిగబడిపోతుంది బండి.
ఇంకా లోపల ఇరికిపోతుంది,
ఆ దిగబడడం వల్ల ఏమైందంటే వీళ్ళు ఎక్సిలేటర్ ఇంకా కొడతారు, కొట్టడం వల్ల ఏంటంటే వీల్స్ ఇంకా లోపలికి పోతుంది, వీల్ బ్రేక్ కావడమో ఏదో ఒక వన్ సైడ్ అనేది ప్రమాదం జరుగుతుంది.
ఇంకా లోపలికి పోతుంది. ఓకే. ఇప్పుడు ఈ వీల్స్ మీ దగ్గర తీసుకున్నారు అనుకోండి, 1 ఇయర్ వ్యారంటీ ఇస్తాను చెప్తారు కదా, ఇది ఎన్ని సంవత్సరాలకి సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది వీల్స్?
అవును అవును, మామూలుగా మంచిగా నడిపించుకుంటే 5 సంవత్సరాల వరకు సర్వీస్ వస్తుంది.
5 సంవత్సరాల తర్వాత అరిగిపోయే అవకాశం ఉంది అనుకుంటా.
5 సంవత్సరాల వరకు ఈజీగా సర్వీస్ వస్తుంది. ఈ బటన్ అనేది అరిగిపోతుంటుంది,
ఒకవేళ అరిగిపోయిన తర్వాత ట్యూబ్ మార్చుకునే అవకాశం ఉంటుందా?
2 మార్చుకునే అవకాశం ఉండదండి.
మన నార్మల్ టైర్లకు మార్చుకున్న
నార్మల్గా డైరెక్ట్ లెక్కనే 2 మార్చుకోవడం ఉండదు. ఇది మొత్తం అరిగిపోయిందంటే వీలు మళ్ళీ కొత్తగా తీసుకోవాల్సిందే ఉంటుంది.
కొత్త వీల్స్ తీసుకోవాలి.
అవును,
ఇది మొత్తం మీరు ఇచ్చే ఈ రౌండ్ మొత్తం, ఇది మొత్తం ఖచ్చితంగా ఇదంతా ఐరనేనా?
మొత్తం ఐరన్, ఇది మొత్తం ఐరనే ఉంటుంది. ఇక్కడ కూడా ఐరన్ ఉంటుంది. ఈ షీట్ ఉందా, ఇది వచ్చేసి మొత్తం రబ్బర్ ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి ఈ మిడిల్లో ఈ రౌండ్గా ఈ రాడ్స్ వచ్చేసి ఈ మిడిల్ వచ్చేసి హెవీ మెటల్ ఉంటుంది.
ఓకే.
ఇదంతా కొంచెం హెవీ ఉంటుంది మెటల్ అనేది. దానివల్ల వీల్స్ బెండెడ్ కావడం కానీ ఈ హబ్ అనేది డ్యామేజ్ కావడం కానీ అట్లాంటిది అనేది ప్రమాదం ఉండదు.
ఓకే. మీరు ఇంకోటి కూడా ఒరిజినల్ దాంట్లో ఇక్కడ మీరు ఇక్కడ రౌండ్ ఇది ఇచ్చారు కదా ప్లేటు, ఇది నార్మల్గా కొన్ని దాంట్లో ఏమో వెల్డింగ్ చేస్తారు అనుకుంటా.
అవును అవును.
దాన్ని ఎట్లా రైతు ఎట్లా గమనించాలి దాన్ని?
ఇప్పుడు మామూలుగా మనకు ఒరిజినల్ వీల్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఈక్వల్ ఉంటుంది, ప్లస్ టైర్ మీద బూస్ట్ అని ఉంటుంది, లేకపోతే మన కంపెనీ బ్రాండింగ్ అని ఉంటుంది.
ఓకే.
ఇది కాకుండా వేరే ఏమన్నా ఉంటే మాత్రం ఏమైందంటే సేమ్ వీల్ మొత్తం సేమే ఉంటుంది.
కాబట్టి ఇవన్నీ
క్వాలిటీ ఇక్కడ వచ్చేసి మొత్తం వెల్డింగ్ వచ్చేస్తుంది. ఈ రౌండ్గా వాళ్ళు అనేది సపరేట్ బోర్ వెల్డింగ్ కొట్టేసి కట్ చేసి ఇస్తారు.
అచ్చా.
అట్లాంటి వీల్స్ ఏంటంటే ఇట్లా ప్లేన్ ఉంటేనే మనకు లాంగ్ లైఫ్ వస్తుంది.
ఓకే.
ప్లేన్ లేకుండా ఈ విధంగా మనకు వెల్డింగ్ కొట్టింది అనుకో లైఫ్ అనేది ఎక్కువ రాదు, ఎప్పుడు ఇరిగిపోయేది తెలియదు. అట్లా
నార్మల్ ఇవి రైతులు నడిపించేటప్పుడు సీలలు కానీ ఏదైనా కుచ్చుకుంటే టైర్లు ఏమైనా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుందా నార్మల్గా?
టైర్లు పంక్చర్ కావడం అట్లాంటిది ఉండదు. ఇది మొత్తం ఫుల్ బటన్.
అవును.
నువ్వు ఎట్లా కొట్టినా, ఏ రాళ్ళలో కొట్టినా, రప్పలో కొట్టినా, నువ్వు ఎల్ల కొట్టినా బ్రహ్మాండమైన లైఫ్ ఇస్తుంది.
ఫుల్ బటన్ ఇది. ఓకే.
కాకపోతే రోడ్డు మీద వెళ్ళినప్పుడు దిగినప్పుడు, ఓరాలు ఎక్కినప్పుడు దిగినప్పుడు చాలామంది ఏంటంటే అమ్మడం ఒకటే తెలుసు కానీ దాని గురించి వాళ్ళు ఎట్లా వాడుకోవాలని ఎవరు కూడా అవగాహన చెప్పరు.
అవును.
నేను ఒకటే రైతులకు ఏం చెప్తా అంటే మీరు లక్షలు లక్షలు పెట్టి తీసుకున్నప్పుడు జాగ్రత్త అనేది ఖచ్చితంగా వహించాలి. ఎందుకంటే వరం ఎక్కినప్పుడు కానీ దిగినప్పుడు కానీ నిదానంగా చూసి అయితే ఒక రోజు ఒక పంపు తక్కువ కొడుతుందేమో కానీ జాగ్రత్త వహిస్తే ప్రమాదం అనేది జరగదు, బండోళ్ళకి నిమ్మలము, మన ప్రాణాలు కూడా మంచిగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది రోడ్డు మీద కూడా రైతులు పని అయిపోయిన తర్వాత రోడ్డు మీద పోయినప్పుడు కూడా ఇది ఈ వీల్స్ వేసుకొని ఎంత స్పీడ్ వరకు పోతే చాలా అన్నట్టు చాలా మంది తెలియక.
మామూలుగా అయితే రెగ్యులర్గా టైర్లు వేసుకొని పోయినట్టు కూడా పోవచ్చు. మామూలుగా 14, 15 నుంచి 18 RPM వరకు కూడా నడిపించుకోవచ్చు, ఎటువంటి ప్రమాదం ఏమి ఉండదు.
ఓకే,
కాకపోతే ఎటుగాక ఉరుకుతుందా అని చెప్పేసి మనం అయితే ఉరికియొద్దు. అయితే పెద్ద వీలు పోయినంతగా దీని 6 ఇంచు వీలు సైజ్ తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని నిదానంగా నడిపించుకోవడమే గొప్పతనం.
అవును, ఎక్కువ స్పీడ్ కొట్టు. ఓకే, ఇప్పుడు ఈ Slim Wheels రావడం వల్ల రైతులు పంట పొలాల్లో కూడా ఈ పిచికారికి అదైనా సరే, ఈ బురదలలో సరే, నార్మల్ భూములలో ఎత్తు పంటల పైన కూడా చేసుకునే అవకాశం ఉంది.
అవును,
ఇది లేకపోయినప్పుడు రైతులు ఎలాంటి సమస్యలు చూస్తుండే మీకు తెలిసినంత వరకు?
ఇప్పుడు ఎందుకంటే నా చిన్నతనం నుంచి నేను కూడా పత్తి తీసిన గుంటకలు కొట్టి ఇత్తనాలు పెట్టి నేను కూడా ఈ స్టేజ్కి పెరగడం జరిగింది. కాకపోతే అప్పుడున్న సమస్య ఏంటంటే అరకలు కట్టి, అంటే అరకలు ఉండొద్దని నా భావం కాదు, కాకపోతే వ్యవసాయం అనేది టెక్నాలజీ ఎక్కువయ్యి కూలీల ఖర్చు ఎక్కువయ్యి పిండి మందులకు కానీ ఇత్తనాలు అన్నిటికి రేట్లు ఎక్కువైనప్పుడు ఏంటంటే రైతు కూడా తక్కువ టైంలో ఎక్కువ వ్యవసాయం చేయాలని, ఎక్కువ పంటలు సాగు చేయాలని అనేది ఆలోచన చేస్తున్నారు.
అవును అవును,
వాళ్ళకి ఏంటంటే ఈ వీల్స్ ఉపయోగించుకోవడం ద్వారా ఒక రోజులో ఒక అరక కట్టి 4 ఎకరాలు కొట్టే బదులు అదే ఒక రోజులో 20 ఎకరాలు కూడా గుంటక కొట్టుకోవచ్చు, 40, 50 ఎకరాలు కూడా సమయం ఆదా అవుతుంది, తక్కువ టైంలో ఎక్కువ పని అవుతుంది.
సమయం ఆదా అవుతుంది రైతుకి.
దీని ద్వారా గుంటకలు కొట్టించుకోవడం, మనం స్ప్రేయర్ కూడా మనం స్ప్రే పిచికారీ చేసుకొని ఉంటుంది మన దగ్గర.
ఇప్పటివరకు మీరు దాదాపు వందల సెట్లు ఇచ్చామని చెప్తున్నారు, రైతులు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు మీ దగ్గర?
అవును, చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వీపీఆర్ అంటే వాళ్ళు ఎప్పుడైనా సరే మార్కెట్లో పైసా కోసం కాదు వచ్చింది, ఎందుకంటే ఒక పేరు కోసం సంపాదించడానికి ఇది ఈ ఫీల్డ్లోకి నేను వచ్చిన. కాకపోతే ఏంటంటే ఎవరు కూడా నా దగ్గర తీసుకున్న వాళ్ళు అన్సాటిస్ఫైడ్ అయిన కస్టమర్ ఒక్కడు కూడా లేరు మార్కెట్లో.
ఇప్పటివరకు తీసుకున్న ప్రతి ఒక్కరి దగ్గర మంచిగా ఉంటుంది.
ప్రతి ఒక్కరు హ్యాపీ. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 3 years నుంచి ఇచ్చిన వాళ్ళు కూడా ఇంత ఇప్పుడు కూడా నడిపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు 4వ సీజన్ నడిపిస్తే నేను సిద్దిపేట చేర్యాల కానివ్వండి, నాగర్ కర్నూలు జిల్లా కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, ఆ ఎక్సెట్రా ఇంకా ఆల్మోస్ట్ మన ఆంధ్రాలో వచ్చేసరికి కొన్ని కర్నూలు, కడప, అక్కడ మంత్రాలయము, చాలా జిల్లాల వరకు కూడా రైతులు మన దగ్గర నుంచి తీసుకెళ్తారు ఇక్కడ నుంచి.
ఓకే, ఇప్పుడు 1,25,000కి 1,25,000కి చెప్తున్నారు కదా, విత్ ఫ్రీ డెలివరీ రూపంలో ఇస్తారా?
అవును, 1,25,000 ప్రతి రైతును 4 వీల్స్ తీసుకున్నా ఫ్రీ డెలివరీ. సెకండ్ క్వాలిటీలో వారంటీ లేని వీల్స్ 1,10,000 అవి కూడా ఫ్రీ డెలివరీ ఇస్తాము.
ఓకే,
ఇదేమో వారంటీలో 125 1 year ఉంటుంది, అది 110 ఏమో వారంటీ ఉండదు అనమాట, వారంటీ ఉంటుంది.
వితౌట్ వ్యారంటీ ఉంటుంది అన్నట్టు. ఇంకొకటి రైతులకు డౌట్ వస్తుంది, మాకు మా దగ్గర ఆల్రెడీ Slim Wheels ఉన్నాయి, జర ముంగల వీల్స్ ఖరాబ్ అయినాయి, ఓన్లీ ముంగల్వే కావాలి, అట్లా ఇస్తారా?
అవును, మ్యాక్సిమం అయితే అట్లా దొరకడం కష్టము, ఒకవేళ ఉంటే మాత్రం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఎందుకంటే కొంతమంది అంటారు నాకు ఒక వీల్ ఖరాబ్ అయింది, ఒకటి అరిగిపోయింది, ఒకటి వంగిపోయింది, ఒక్కటే వీల్ కావాలన్న వాళ్ళకు కూడా ఏమైనా అట్లాంటివి ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును, కొంచెం టైం తీసుకుంటాము, ఎందుకంటే కంటైనర్లు మొత్తం సెటప్ సెక్షన్లో లెక్క వస్తాయి కాబట్టి వాళ్ళకైనా మన దగ్గర ఎవరైనా వేరే వాళ్ళు రెండు సపరేట్ తీసుకుంటే మా దగ్గర ఉంటే కొంచెం టైం తీసుకున్నా వాళ్ళకి అరేంజ్ చేయించి ఇస్తాము.
ఓకే, ఇప్పుడు ఈ వీల్స్ అయితే బాగానే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కొంచెం ట్రెండింగ్ వస్తున్నాయి, చాలా మంది రైతులు కూడా ఇష్టపడుతున్నామని చెప్తున్నారు.
అవును అవును
వీల్స్కి వచ్చేసి రాడ్ టైప్ వచ్చినాయి కదా మొత్తము, అది మొత్తం ప్లేట్ వైట్ కలర్ ప్లేట్ లాగా వస్తున్నాయి.
అవును, టైప్ వస్తాయి. అవును అవును.
ఆ టైర్స్ ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా? వాటి యొక్క ప్రత్యేకత ఏంది వాటితో వీటితో పోల్చుకుంటే?
ఇప్పుడు మామూలుగా మీరు అన్న వీల్స్ పేరు వచ్చేసి పానోమెటిక్ కానీ అని చెప్పేసి 2-3 రకాలుగా పిలుస్తారు.
ఓకే,
అవి వచ్చేసి ఏంటంటే మనకు రెండు మోడల్స్ ఉంటాయి అందులో. ఫస్ట్ మోడల్ వచ్చేసేమో మడ్గడ్ రేక్ కంటే ఒక ఫీట్ హైట్ ఉంటుంది.
ఓకే
సెకండ్ మోడల్ వచ్చేసి మడ్గడ్ రేక్ లోపలికి ఉంటుంది.
ఓకే
ఇందులో కొన్ని వీల్స్ వచ్చేసి 80,000, 70,000 నుంచి 80,000 మధ్యలో ఉంటాయి.
ఓకే.
మడ్గడ్ రేక్ అంటే కొంచెం హైట్ ఉన్నాయి, మడ్గడ్ రేక్ కొంచెం 5 ఇంచుల వెడల్పు ఉండి ఆల్మోస్ట్ 5.5 ఫీట్ 6 ఫీట్ వచ్చే వీల్స్లో ఏంటంటే ఆ కొంచెం రేటు 110 నుంచి 120 మధ్యలో ఉంటుంది. అది కూడా అవి డైరెక్ట్ కూడా డెక్స్ టైర్ కూడా ఫిట్ చేసుకోవచ్చు.
అచ్చా, అవి కూడా మీకు కావాలంటే
కొంతమంది ఆ విధంగా కూడా అడుగుతున్నారు.
ఓకే.
అవి కూడా ఆర్డర్ బేస్ మీద మనం ఇస్తాం ప్రతి ఒక్క రైతన్నకు.
అచ్చా, అవి కూడా అందుబాటులో ఉన్నాయి.
అవి కూడా అందుబాటులో ఉన్నాయి.
కాబట్టి దానికన్నా పోల్చుకుంటే ఇదే కొంచెం పట్టు ఎక్కువ ఉంటాయి అనుకుంటా.
ఇదేంటంటే కొంచెం హెవీ మెటల్ ఉంటుంది, లాంగ్ లైఫ్ వస్తుంది. అదేంటంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, 20-30 వేలు కాస్ట్ తక్కువ ఉంటుంది, కానీ లైఫ్ కూడా తక్కువ వస్తుంది.
20-30 వేలు తక్కువ అని తీసుకుంటారుగా. ఓకే, ఇది రైతులు కూడా ఫిట్టింగ్ చేసుకోవడం కూడా ఈజీయేనా? నార్మల్.
చాలా ఈజీలో ప్రమాదం ఏంటంటే, ఎందుకంటే మీకు మేము ముందే చెప్పిన ఏంటంటే ఏ రైతు తీసుకోవాలనుకున్నా వాళ్ళ బండి ఏంటి, వాళ్ళ HP ఎంత, యాక్సిల్ సైజ్ ఎంత అనే దాన్ని బట్టి, వాళ్ళ ఎన్ని పత్తిలకి ఎన్ని ఇంచులు పెడుతున్నారు అనే దాన్ని బట్టి ఒక క్యాలిక్యులేషన్ రాసుకొని మీకు ఇది సెట్ అవుతుంది, ఈ బోర్ మీది, ఈ యాక్సిల్ మీకు 10 ఇంచుల సెట్ అవుతుంది అని బట్టి ఒక లెక్క ప్రకారమే మనం ఇస్తాం రైతులకు.
ఓకే
ఏదో వాళ్ళకి కావాలా మన దగ్గర ఉంది అమ్ముకునే ఉద్దేశం అనేది కాదు, ఒక సిస్టమ్ ప్రకారము క్యాలిక్యులేషన్ చేసి రైతులకు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో Slim Tyres యొక్క ప్రత్యేకతలు, వీటి యొక్క ధరలు, ఇందులో ఉన్న సైజులు, రైతులు తీసుకునే జాగ్రత్తల గురించి క్లియర్ కట్ సమాచారం విపిఆర్ ప్రశాంత్ రెడ్డి గారు అందజేశారు. మరి మీరు కూడా ఇప్పుడు రాబోతున్న సీజన్లో పత్తులు, అదేవిధంగా మక్కలు, అన్ని పంటలు సాగు చేయడానికి రైతులు సన్నద్ధమవుతున్నారు. ఈ క్రమంలో మీ ట్రాక్టర్లకి ఈ యొక్క Slim Wheels బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంది. మరి Slim Tyres కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం పొందండి. ఇది ఈ రోజు ఈ వీడియోలో Slim Tyres యొక్క సమాచారం. వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్ మీడియా వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.